హాయ్ ఫ్రెండ్స్, అందరు తిన్నారా? ఎలా ఉన్నారు నాన్న? ఇప్పుడైతే ఒకటి దాటింది నాన్న. ఈరోజు ఫుల్ బిజీ. ఈరోజు టిఫిన్ తినేంత టైం కూడా లేదు. ఈరోజు షాప్ కాడ బిజీగా ఉన్నాం. షాప్ నుంచి వచ్చాక మా ఆయన కొండకు వెళ్ళి కట్టెలు తెచ్చాడు. నేను ఇంటికి వచ్చి ఒక బకెట్ బట్టలు ఉతికి, నేను గుడ్డలు రోజు ఇడ్చేదాన్ని, బోల్డ్ పడిపోతాయి. ఒక బకెట్ నిండా గుడ్డలు ఉతికి అన్నం చేశాను. అన్నం చేసి ఏం కూర చేయాలబ్బా అని చెప్పి పులగూర చేశా. నిన్నటి పప్పు ఉంది, రసం ఉంది. ఈరోజు పులగూర చేశా. తోట పులగూర చేస్తా, బాగుంటుంది. కానీ కష్టపడి బాగా పనిచేసి కష్టపడి వచ్చాం కాబట్టి ఆకలేస్తూ ఉంటుంది. నేను ఏ కూర చేసినా నా కూర నేను చేసుకునేది నాకు రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఎవరైనా చేసి పెడితే తినాలని ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఎవరున్నారు? చేస్తే నేను చేయాలి, లేకపోతే మా అత్త చేయాలి. మా అత్త తోటకి వెళ్ళి ఎప్పుడో వస్తుంది. ఇంక ఎటు తిరిగి నేనే వంట చేయాలి, చేసుకునే తినాలి, తప్పదు. అందుకే బాగా ఆకలేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే తింటున్నా. మీ అందరు తిన్నారా నాన్న? కాలేజీకి వేసుకొచ్చిన బిడ్డలు ఉంటే ఇలాంటప్పుడే కొంచెం ఓదార్పుగా వండి పెడతారు. అందుకే పిల్లలు ఈ వయసులో చాలా అవసరం అనిపిస్తుంది. ఓకేనా? ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అమ్మలు. తిందురా నాన్న.